హలో తమ్ముళ్ళు, ఇప్పుడైతే నేనైతే మన కాకినాడ ఫిషింగ్ హార్బర్కి వెళ్తున్నాను. చూడండి, ఆ ఫిషింగ్ హార్బర్ ఎలా ఉంటుందో ఏంటనేది మనం అయితే చూద్దాం. మీకు కూడా నేను చూపిస్తాను, చూద్దాం ఒకసారి, చూద్దాం తమ్ముళ్ళు. ఇప్పుడైతే నేను ఫిషింగ్ హార్బర్కి ఎంటర్ అయిపోయాను. ఇక్కడ చూడండి తమ్ముళ్ళు, ఇక్కడ ప్రాన్స్ అయితే ఉన్నాయి, రొయ్యలు, టైగర్ రొయ్యలు. ఇది జోడి వచ్చి 19,500 అంట. చూడండి ఎలా ఉన్నాయో, చాలా పెద్ద. ఏ వాంటర్ని అయితే అడిగాను నేను. సర్లే కానీ తర్వాత చూద్దామని ఇక్కడ సముద్రం చూద్దామని వస్తే మన బోట్లు అయితే చూస్తే చాలా పెద్దగా ఉన్నాయి. సర్లే కానీ ఇది ఎందుకులే అని మనం మార్కెట్లోకి వెళ్ళి చూద్దాం అనుకుంటుంటే అక్కడ కొండ వాళ్ళు వచ్చి 2500 చెప్తున్నాడు, పాట పాడుతున్నాడు. ఇవన్నీ ఎందుకులే అని పక్కంతా చూద్దామని చూస్తుంటే మంచి భలే ఉన్న ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా బాగుంది తమ్ముళ్ళు. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఫ్రెష్ ఫ్రెష్ కండవలు, చావడాలు ఇవన్నీ తెస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇక్కడ మా మామయ్య ఉన్నాడు, పాట పాడతాడంట. ఆ మామయ్యని కలుద్దామని వచ్చాము. మేమైతే ఇక్కడ ఒక జాబ్ చూసుకుందామని వచ్చాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈ జాబ్ ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు నన్ను అయితే ఫాలో చేయండి. మనదైతే మొబైల్ షాపు. ఇక్కడ చూడండి ఎంత ఎంత పెద్ద సోర్లు ఉన్నాయో. చేపల నేమ్స్ అన్ని నేను చెప్తాను. ముందైతే నన్ను ఫాలో చేయండి తమ్ముళ్ళు.